ఈరోజు 4 గంటల సేపు అంగన్వాడీ యూనియన్లతో చర్చలు జరిగినాయి. విద్యాశాఖ మంత్రి, అట్లనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అట్లనే మన అధికారులు పాల్గొన్నారు. కానీ రెడ్డొచ్చి మొదలైనట్టుగా మొదటిసారి ఏదైతే చర్చల్లో చెప్పారో మళ్ళా ఆరోసారి చర్చల్లో కూడా అదే పాట పాడుతూ ఉన్నారు. అంగన్వాడీలకు సంబంధించి వేతనాలకు సంబంధించి నిర్దిష్టమైన హామీ ఏమాత్రం ఇవ్వలేదు. దాని కారణంగా ఈరోజు మన చర్చలు విఫలమైనవి. సమ్మెను యథావిధిగా కొనసాగించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఒకవైపు చర్చలకు పిలుస్తానే ఉంది, కానీ రెండో వైపు బెదిరింపు ధోరణులతోటి ఈరోజు చర్చలు సాగినాయి. ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా అదనంగా రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించి 1,20,000 రూపాయల వర్కర్కి, హెల్పర్కి 40,000 50,000 రూపాయలు పెంచుతా ఉన్నారు. మినీ వర్కర్ల జీవో అడిగాం, అది ఒక నెల రోజుల్లో ఇస్తామని చెప్పారు. అట్లనే మట్టి ఖర్చులు ఇస్తా ఉన్నారు. కానీ వేతనాలకు సంబంధించి నిర్దిష్టమైన హామీ లేదు. నిర్దిష్ట హామీ లేకపోగా ఏదో పద్ధతిలో మీరు తర్వాత అయినా ఇవ్వండి అని అంటే ఫైనాన్స్ నెక్స్ట్ ఇయర్ ఫైనాన్స్లో జూలైలో అంగన్వాడీలకు వేతనాలు పెంచుతామని చెప్తాం. కానీ ఎంత పెంచుతాము, ఎప్పటి నుంచి అనేది కూడా చెప్పమని చెప్పిన పరిస్థితి ఉంది. అందుకని అనివార్య పరిస్థితుల్లో మన సమ్మెని కొనసాగించాలి. రేపటి నుంచి అంగన్వాడీలు జగనన్నకు చెబుదామని చెప్పేసి కోటి సంతకాల కార్యక్రమం ఏదైతే ఉందో అన్ని గ్రామాల్లో, నివాస ప్రాంతాల్లో వీధి వీధిన తిరిగి సంతకాలు పెట్టించాలి. జగనన్నకి కోటి సంతకాలతో రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ప్రభుత్వం పండగ లోపు కనుక మన డిమాండ్ మీద పరిష్కారం చేయకపోతే పండగ తర్వాత నిరవధిక దీక్షలకు కూడా సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Subbaramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
సెంటర్లను మే సెంటర్లుగా, సెంటర్లను మే సెంటర్లుగా, మినీ సెంటర్లను మే సెంటర్లుగా. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. ఎస్మాను, ఎస్మాను, ఎస్మాను. జీవో నంబర్ 2ను, జీవో నంబర్ 2ను, జీవో నంబర్ 2ను. పోరాడి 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 తీరుదాం. పోరాడి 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 తీరుదాం.